Hello, welcome to Thaayilam. మన ఆరోగ్యాన్ని ప్రభావితం చేసేది మన ఆహారం. ప్రతి ఋతువుకు తగ్గట్టుగా ఆహారాన్ని తీసుకోవడం వల్ల బాడీకి తగిన శక్తి, పోషకాలు అందుతాయి. వేసవి కాలంలో ఉష్ణోగ్రత ఎక్కువ కాబట్టి చల్లని ఐటమ్స్ తీసుకోవడం మంచిది. మజ్జిగ, కొబ్బరి నీళ్లు, షర్బత్ లాంటివి. సమ్మర్ సీజన్లో వచ్చే మామిడి పళ్ళు, నేరేడు, పుచ్చకాయలు, సపోటా లాంటి ఫ్రూట్స్ వల్ల ఎన్నో పోషకాలు లభిస్తాయి. శరీరాన్ని కూల్గా ఉంచుకోవడం చాలా అవసరం. వేడి చేసే మసాలా వంటి వంటకాలు తగ్గించాలి. వర్షాకాలంలో ఇమ్యూనిటీ కాస్త తగ్గుతుంది. అప్పుడు పౌష్టికత మరియు వేడిగా ఉండే ఆహారం తీసుకోవాలి. సూప్ లేదా రసం వంటివి మంచివి. జలుబు, దగ్గు వస్తే కూల్ డ్రింక్ మరియు ఐస్ క్రీమ్స్ కంపల్సరీ మానేయాలి. విటమిన్ సి ఎక్కువగా ఉండే పండ్లు తీసుకోవడం వల్ల చాలా మేలు. శరీరానికి వేడి కోసం మిరియాలు, వెల్లుల్లి చాలా మంచి చేస్తాయి. బయట ఆహారం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. జాగ్రత్తగా ఉండాలి. శీతాకాలంలో సమతుల్య పౌష్టికాహారం తీసుకోవడం ఎంతో ముఖ్యం. ఆకలి మరియు అజీర్తి సమస్యలు ఎక్కువగా వస్తాయి కాబట్టి మంచి పౌష్టికాహారం, బాడీకి వేడి పుట్టించే ఆహారం తీసుకోవడం చాలా అవసరం. అల్లం, పసుపు, నువ్వులు ఇవి శరీరానికి వేడి ఇస్తూ ఇమ్యూనిటీ పవర్ కూడా చాలా మంచిగా పెంచుతాయి. ప్రోటీన్ కోసం పప్పులు, మాంసాహారం మంచివి. డ్రై ఫ్రూట్స్ వల్ల శరీరానికి శక్తి అందుతుంది. అజీర్తి సమస్య ఉంటే వేడి వేడి తేలికపాటి ఫైబర్ ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోవడం చాలా అవసరం. అది మరి సంగతి. ఇలా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ సీజనల్ ఆహారం ఎంజాయ్ చేయాలి. తరచుగా డైట్ ప్లాన్ వేసుకుంటూ ఫుడ్ తింటే చాలా మంచి అలవాటు. ఇది విశేషం. సరే మరి, ఓకేనా? బాయ్.